అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కోడలి ఇల్లు. కోడలి ఇల్లు. నా పేరు హైమావతి. నేను మా కోడలి ఇంట్లో ఉంటాను. కోడలి భర్త మంచివాడే గాని భార్యకి ఎదురు చెప్పలేని పిరికివాడు. నన్ను చూసినప్పుడు తప్పు చేసినట్టు. ఇంకా కోడలి ఇల్లు విషయానికొస్తే ఆ అమ్మాయి అత్తగారు ఇరవై లక్షలు డౌన్ పేమెంట్ చేసి రిజిస్ట్రేషన్ ఖర్చులు పెట్టుకుంటే భర్త లోన్ తీసుకుని కొనుక్కున్నాడు. రెండు పడగదుల ఫ్లాటు. మొదట్లో ఓ పడగదిలో నేనుండేదాన్ని. ఇప్పుడు నా పడక హాల్లోకి మార్చారు. అది కూడా వాళ్ళకిష్టం లేదు. నా దారి నేను చూసుకోవాలని వాళ్ళ కోరిక. అరవై ఏళ్ల ఆ స్త్రీ నిర్వికారంగా చెబుతూ ఉంటే ఆశ్చర్యంగా వింది ప్రసన్న. మార్నింగ్ వాక్ పూర్తి చేసుకుని కూర్చుందామని చుట్టూ చూస్తే ఎక్కడా ఒక్క బెంచి కూడా ఖాళీగా లేదు. ఆమె ఒక్కతే ఉండడం చూసి అదే బెంచ్ మీద మరో చివరికి కూర్చుంది. పక్కనే ఒక వ్యక్తి అలా వచ్చి కూర్చోవడాన్ని కూడా గమనించలేనంత తల వెనక్కి వాల్చి ఆలోచనలో ఉంది. కట్టుకున్న చీర పాతబడి రంగు వెలిసిన చదువుకున్న వాళ్ళ ముఖంలో ఉండే వర్చస్సు కనిపిస్తోంది. మెడలో సన్నటి గొలుసు, చేతులకి ఒక్కొక్క గాజు, జుట్టు తెలుపు నలుపు కలనేతలా ఉంది. ముడి వేసుకుంది. ఏదో కష్టంలో ఉందనిపించింది. లేకపోతే వరుస కష్టాలు తెచ్చిన నిర్వేదంలోనో. నెమ్మదిగా లేచి చుట్టూ ఒక మాట చూసి పమిట చెంగుతో చుట్టి పట్టుకున్న ప్యాకెట్టు తెరిచి అందులోని ఇడ్లీ తిని పేపర్ని డస్ట్బిన్లో వేసి పంపు దగ్గర నీళ్లు తాగొచ్చి మళ్ళీ తన చోట్లో కూర్చుంది. ఎక్కడుంటారు? మాట కలిపింది ప్రసన్న. అప్పుడు చెప్పింది హైమావతి కోడలింటి సంగతి. విషయాన్ని కొంచెం తార్కికంగా విశ్లేషించింది ప్రసన్న. కొడుక్కి పెళ్లి కాకముందు తల్లి కొడుకులు కలిసి ఒక ఇల్లు కొనుక్కున్నారు. పెళ్ళై కోడలొచ్చాక ఈమెని పరాయిదానిగా చూస్తున్నారు. తన ఇంట్లోనే తను పరాయిగా ఉంటుందన్నమాట. కొన్ని పరిచయాలు చాలా చిన్నవైనా మనసుని ఎక్కడో తాకుతాయి. స్నేహానికి, దయకి, మరో శాశ్వతమైన బంధానికి దారితీస్తాయి. ఒక నిర్వేదమైన జీవితాన్ని గడుపుతోంది ప్రసన్న. మామగారు పేరు మోసిన ప్లీడరు. ఆయన వారసత్వాన్ని తీసుకున్నాడు భర్త. అతన్ని కోరి చేసుకుందామె. పెళ్ళయ్యాక తను లా చదివింది. మొదట్లో ముగ్గురు, తర్వాత భార్యాభర్తలిద్దరూ కలిసి ప్రాక్టీస్ చేశారు. సంపాదించుకున్నారు కూడా. ప్రసన్న భర్తకి అన్నదమ్ములు లేరు. అతను ఒక్కడే కొడుకు. వీళ్ళకి ముగ్గురు కొడుకులు. ముగ్గురు మంచి చదువులు చదువుకున్నారు. విదేశాల్లో ఉంటున్నారు. విజయాన్ని శ్వాసిస్తూ ఉన్నంతకాలం తెలియలేదు అది కూడా చివరికి మిగిల్చేది నిర్వేదమేనని. ప్రసన్న భర్త పోయాడు. మూడేళ్లయ్యింది. ఆమెకి ప్రపంచం ఆగిపోయినట్టయింది. అప్పుడు గుర్తొచ్చాయి మామగారి మాటలు. మన దగ్గర అవసరానికి మించిన డబ్బుందంటే ఇంకెక్కడో డిప్రవైజేషన్ జరిగిందని అర్థం. ఈ అసమతుల్యతలని మనం సరిదిద్దలేం, కానీ తోటివారి పట్ల కొంత దయ, కరుణ చూపిస్తే ఎంతో కొంత పరిహారం అవుతుంది అని.
ఆయన తనదైన ఒక పద్ధతిలో బ్రతికాడు. డబ్బున్న వాళ్ళ దగ్గర ఎక్కడా రాజీ పడకుండా నిక్కచ్చిగా ఫీజులు తీసుకునేవాడు. లేని వాళ్ళని కోర్టు దాకా రానివ్వకుండానే వివాదం సర్దుబాటు చేసే ప్రయత్నం చేసేవాడు. డబ్బున్న వారికి మాట నెగ్గడం దగ్గర, ఎదుటివాడిని ముంచడం దగ్గర వివాదాలొస్తాయి. ఓడినవాడు బాహాటంగాను, గెలిచినవాడు ఇంట్లోనూ ఏడ్చేంత వరకు సాగుతాయి ఈ వివాదాలు. లేనివాడి వివాదం జీవన మరణ సమస్య. ఆయన కొడుకుతరం వచ్చేసరికి వృత్తిలో ఈ వ్యక్తిగత స్పర్శ ఎక్కడో తప్పిపోయింది. పెళ్లితో ఒకసారి మారిన ప్రసన్న జీవితం అతను పోయాక మరోసారి మార్పును కోరుకుంది. కలిగిన ఇంట్లో పుట్టింది, కోరుకున్న చదువు చదువుకుంది, నచ్చిన వాణ్ణి చేసుకుంది, మరో సిరిమంతుల ఇల్లు మెట్టింది, ఇంకా సంపాదించుకుంది, పిల్లల్ని కంది, పైకి తెచ్చుకుంది. మామగారు చెప్పిన అసమతుల్యతల్ని సరిచేసే ప్రయత్నం ఎప్పుడూ చేయలేదు. ఇప్పుడు అంటే బాధ్యతలన్నీ తీర్చుకున్నాక అదొక వెలితిలా అనిపిస్తోంది. అలాంటి వెలితిని నింపుకోవడానికి ఆమె ప్రయత్నం చేస్తున్నప్పుడు హైమావతి కలిసింది. ప్రసన్న నుండి వచ్చిన చిన్న పలకరింపుకే హైమావతి కదిలిపోయింది. కళ్ల ముందు కొన్నేళ్లుగా జరిగిన విషయాలన్నీ మెదిలాయి. పొరలు పొరలుగా పోగుపడ్డ బాధంతా వెలికొచ్చింది. కళ్ళు చెమర్చాయి. పుట్టుక, చదువు, పెళ్లి అన్నీ సవ్యంగానే జరిగాయి హైమావతికి. తండ్రిది చిన్న ఉద్యోగం. తను తమ్ముడు డిగ్రీ దాకా చెప్పించి పెళ్లి చేశారు. భర్త బిఏ బిఈడి చేశాడు. గవర్నమెంట్ ఉద్యోగం లేదు, ప్రైవేటు స్కూల్లో చేసేవాడు. చదువుకున్నావు కదా, ఉద్యోగానికి ప్రయత్నించు, లేకపోతే ఎదుగుదల లేకుండా ఇలాగే ఉండిపోతాం అన్నాడు. తనకేదో ఆయాచిత వరం దొరికినట్టే అయ్యింది. ప్రయత్నం చెయ్యగా చెయ్యగా స్టేట్ గవర్నమెంట్లో క్లర్క్ ఉద్యోగం వచ్చింది. అతను అలాగే ఉండిపోయాడు. ఇద్దరి మధ్య ఎలాంటి అరమరికలు లేవు. జీతం తెచ్చి తనకిచ్చేవాడు, ఇల్లు తను నడిపేది. మాటలు అనుకోవడాలు, గాయపరుచుకోవడాలు లేవు. చాలా సౌహార్ద్యంగా సామరస్యంగా సాగింది జీవితం. పెళ్ళైన మూడేళ్లకి సతీష్ పుట్టాడు. ఒక్కడు చాలు, వీడిని సవ్యంగా పెంచి ఏ లోటు లేకుండా పెద్ద చేస్తే మన బతుకులు తరించినట్టే అన్నాడు భర్త. అతనేం చెప్పినా సరిగ్గా చెప్తాడు. కొడుకు ఇంటర్కొచ్చేదాకా ఒడిదుడుకులు లేకుండా సాగిపోయింది. సతీష్ ఇంటర్కి రావడం, భర్త క్యాన్సర్ బయటపడడం ఒక్కసారిగా జరిగాయి. బ్రతుకు కూకటి వేళ్లతో సహా కదిలిపోయినట్టు అనిపించింది. అతను ఉద్యోగం వదిలేయక తప్పలేదు. తనకి జీతం నష్టం మీద సెలవులు, అతని వైద్యం, సతీష్ చదువు, ఖర్చులు జోడు గుర్రాల మీద సవారీ చేశాయి. మూడేళ్లకు అతను చనిపోయాడు. ఉండేది అద్దె ఇంట్లో కావటంతో అతని ఇంటికి తీసుకురానివ్వలేదు. అదొక పెద్ద దెబ్బ. అతని మరణం కన్నా ఎక్కువగా బాధించిన దెబ్బ. అందులో ఇంటి వాళ్ళని తప్పుపట్టే అవసరం లేదు. అందరూ ఏవో ఒకలాంటి సాంప్రదాయపు సంకెళ్లలో ఇరుక్కుని ఉన్నవాళ్లే కదా.
తనుగా కొన్ని సాంప్రదాయాలు పాటిస్తూ ఎదుటివారిని ఇంకొన్నింటిని మానమనడం తప్పు. హాస్పిటల్ నుంచి అటే పితృవానానికి తీసుకెళ్లిపోయారు. ఆ తర్వాత రెండేళ్లకి సతీష్ చదువై ఉద్యోగం వచ్చింది. భర్త వైద్యానికి, సతీష్ చదువుకి బోల్డన్ని అప్పులయ్యాయి. తలకి మించిన భారంలా ఎంత వచ్చినా అప్పులకే సరిపోతూ ఉంటే తప్పదన్నట్టు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని అప్పులన్నీ తీర్చి ఊపిరి పీల్చుకుంది. ఇంకొంత మిగిలితే అది డౌన్ పేమెంట్ చేసి కొడుకుని లోన్ తీసుకోమని ఫ్లాట్ కొంది జాయింట్లో. తెలిసిన వాళ్ళ ద్వారా సంబంధం చూసి కొడుక్కి పెళ్లి చేసేసింది. అది పెద్ద తప్పు. అప్పటికి తనింకా తేరుకోనే లేదు. బాగా నలిగిపోయింది. విరక్తిలో ఉంది. కుటుంబం మీద పట్టు లేనప్పుడు వాళ్ళ పెళ్లి చేసింది. తన స్థానాన్ని జటిలం చేసుకుంది. ఏ ఆడపిల్లైనా అత్తింట్లో సుఖపడాలనుకుంటుంది. ఆ పైన పద్మలో కొంచెం చెడ్డతనం ఉంది. ఉన్నదంతా తనదేననుకోవడం. గొడవ సన్నగా మొదలైంది. మీకెవరూ లేరా? ఇంకెక్కడా ఆస్తులు లేవా? అందరికీ పల్లెటూళ్ళల్లో ఇల్లు అవి ఇవి ఉంటాయి కదా, మీకెందుకు లేవు? పెళ్ళయ్యాక మీరు వెళ్ళిపోతారనుకున్నాను అంటూ ప్రశ్నలు వేసేది. ఇదేమిటి ఇలా మాట్లాడుతుంది? తను ఎక్కడికో వెళ్ళడం ఏమిటి? ఉన్నది ఒక్క కొడుకు, వాడి దగ్గర కాకపోతే ఇంకెక్కడుంటుంది? అయినా మనసులో ఏదో గిల్ట్. నిజమే, రెండు బెడ్రూమ్ల ఫ్లాట్లో కొత్తగా పెళ్ళైన వాళ్ళ మధ్య తనకి ఇబ్బందిగానే ఉంది. అందులోనూ పద్మకి పడగ్గదికి హాల్కి తేడా ఉండదు. అలాగని తనెక్కడికి వెళుతుంది? అయోమయం. కొడుకు పూర్తిగా అటు తిరిగిపోయాడు. తనతో మాట్లాడడు. ఎదురు పడితే తలొంచుకుని వెళ్ళిపోతాడు. మాట్లాడితే కోడలు ఊరుకోదు. క్రమక్రమంగా పరాధీనత. ఆరోగ్యంగా ఉన్న తన శరీరాన్ని వశపరుచుకుంటున్న వ్యాధిలా పరాధీనత మొదలయ్యింది. తన పడక హాల్లోకి మార్చారు. కోడలి తల్లిదండ్రులు వచ్చి వెళుతూ ఉంటారు. వాళ్ల కోసం ఆ గది. ఆ గదిలో కూర్చుని సూటిపోటి మాటలంటారు. కూతురితో కలిసి మంతనాలాడతారు. వియ్యపురాలి ఇల్లు వాళ్ళకి సొంతం, స్వతంత్రం. తను ఇంట్లో తిరిగితే ఒకళ్ళనొకళ్ళు చూసుకుని హేళనగా నవ్వుతారు. హాల్లో అర్ధరాత్రి దాకా టీవీ మోగుతూనే ఉంటుంది. టీవీ లైట్లు ఆఫ్ చేసి గదిలోకి వెళితే అప్పటికీ తనకి నిద్ర. అప్పటిదాకా బాల్కనీలో చాప వేసుకుని కాసేపు ఒరిగితే అలాగే తనని వదిలేసి తలుపు గడియ పెట్టేస్తుంది. భర్త వినేలా మంచి నిద్రలో ఉన్నారు, అందుకే లేపలేదు అంటుంది. ఇలాంటి మనుషులుంటారా అనే ప్రశ్న తనకి. తనకిలాంటివి తెలియదు. అత్తగారిని సొంత తల్లిలా చూడకపోవచ్చు గాని ఎప్పుడూ అవమానించలేదు. ఎప్పుడు చచ్చిపోతావని అడగనూ లేదు. ఎలా తిరగబడాలో అర్థం అవ్వలేదు. అవి కూడా కుటుంబ సాంప్రదాయంగానే రావాలేమో. వియ్యపురాలు పరమ గయ్యాళి. వియ్యంకుడు మాట్లాడగా తనెప్పుడూ చూడలేదు. ఈ క్రమంలోనే కొడుక్కి ఇద్దరు పిల్లలు పుట్టారు.
పిల్లల్ని తన దగ్గరికి రానివ్వదు. ఖర్చు పెరిగిందట, అదొక గొడవ. పొద్దున్న టిఫిన్ పెట్టదు. అందరూ తినేశాక హాట్ ప్యాక్ని చక్కగా మూత పెడుతుంది. అందులో ఇంకా టిఫిన్ మిగిలుందనే నమ్మకం భర్తకి కలిగేలా. ఒకటి రెండు సార్లు తనే మోసపోయింది. బాక్సు తెరిచి చూస్తే ఏముంది, ఖాళీ. మధ్యాహ్నం భోజనం కూడా అంతే. టిఫిన్ అరిగాక నెమ్మదిగా ఏ రెండింటికో పిల్లలకి పెట్టి తను తింటుంది. ఆ తర్వాత తను తినాలి. మూతలైనా పెట్టకుండా వదిలేసిన చాలీ చాలీ పదార్థాలు ఎంగిళ్లే కలిశాయో. అన్నం కూడా అడుగు బొడుగు. తిండి నిద్ర లేకుండా బ్రతకడం ఎలా? సంకోచిస్తూనే అవకాశం చూసుకుని కొడుకుతో పరిస్థితి చెప్పింది. అతను చుట్టూ చూస్తూ భయపడుతూ విని విననట్టు విన్నాడు. భార్యకి చెప్పి చెప్పినట్టు చెప్పాడు. మర్నాడు నిండు గిన్నెలన్నీ అతనికి చూపించింది. ఒట్లు పెట్టింది. అతను నమ్మాడు. తననే అపనమ్మకంగా చూశాడు, నువ్విలాంటి దానివా అని. పరిస్థితి మరింత దిగజారింది. ఒంట్లో అస్వస్థత మొదలయ్యింది. అప్పుడు మొదలుపెట్టింది చెవులవి అమ్మేసి హోటల్లో తినడం. లెక్కగానే ఎలా చేరిందో కోడలికి ఉప్పందింది. ఇంకా రకరకాల మాటలు, బీరువాలకి తాళాలు వేసుకోవడం, అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి చెప్పటం, దొంగతిళ్ళు తింటుంది. చిల్లర కొట్లకి అలవాటు పడింది. ఇంట్లో వండినవి పనికిరావని ప్రచారం చేయడం మొదలుపెట్టింది. ఎందుకమ్మా ఇలా పరువు తీస్తున్నావు? తను వండి పెట్టినవేవో తినొచ్చు కదా అన్నాడు కొడుకు. సరే, ఇప్పటి నుంచి నీతో పాటే నాకు పెట్టమను, ఇద్దరం కలిసే తిందాం. మధ్యాహ్నం కూడా భోజనానికి నువ్వు ఇంటికి రా అంది తను. అతను ఇంకేమీ మాట్లాడలేదు. తెలియని వాడికి చెప్పొచ్చు, తెలిసిన వాడికి చెప్పొచ్చు, తెలిసి కూడా తెలియనట్టు నటించేవాడికి చెప్పలేరు. ఆ గొలుసు గాజులు లాక్కో, అమ్ముకుని తినేస్తుంది అంది కోడలు తనకి వినిపించేలాగే. అవి గిల్టువి, నాన్న పోయినప్పుడు అన్నీ అమ్మేసింది అన్నాడు కొడుకు కూడా తనకి వినిపించేలాగానే. అవి తనకొక సంకేతంలా అనిపించాయి. గొలుసు గాజులు తీసేసి దాచేసుకుని గిల్టువి కొనుక్కుని వేసుకుంది. ఇంకో జత అదే షాపులో కొని యాసిడ్ పోసి కడిగి మర్చిపోయినట్టు బాత్రూంలో వదిలేస్తే అప్పుడు చల్లబడింది కోడలు. ఎవరికైనా చెప్పుకున్నా నమ్మరేమో, నమ్మినా ఏం చేస్తారు, జాలి చూపిస్తారు. అంత తెలివి తక్కువగా ఎలా చేసుకున్నావని కోప్పడతారు. మరీ దగ్గర వాళ్ళైతే వందో యాభయో చేతిలో పెడతారు ఖర్చులు గుంజుకోమని. దాంతో పరిస్థితి చక్కబడుతుందా? సొంత అన్నే పరిస్థితి తెలిసి విసుక్కున్నాడు. ఇలా ఎలా చేసుకున్నావు, అలాంటి సంబంధం అలాంటి సంబంధం ఎలా చేసుకున్నావు అని. మధ్యరాత్రి ఒంటి గంట. బాగా దాహం వేసి మెలకు వచ్చింది హైమావతికి. నెమ్మదిగా లేచి వంటింట్లోకి వెళ్ళి మంచినీళ్లు తాగొస్తూ ఉంటే కోడలు గదిలోంచి మాటలు వినిపించాయి.
కొడుకు గది తన ఇల్లు అనుకోవడం మర్చిపోయి చాలా కాలమైంది. తను పడుకున్నా మెలకు వచ్చి లేచి వినాలి అన్నట్టు మాటలు గట్టిగానే వస్తున్నాయి. ఇంకెంతకాలం ఈ ముసల్దాన్ని భరించాలి? పాపి చిరాయువు అన్నట్టు ఇలాంటి వాళ్ళకి చావు కూడా రాదు. మన మధ్య తనెందుకు? దరిద్రపు మొహం చూస్తేనే చిరాకేస్తుంది అంటుంది కోడలు తన గురించే. మా అమ్మ గురించి అంత అమర్యాదగా మాట్లాడతావేంటి అనడం కొడుక్కి అలవాటు తప్పింది. ఆవిడకి ఉన్నదే ఒక్కణ్ణి, ఎక్కడికి వెళుతుంది చెప్పు బుజ్జగిస్తూ అన్నాడు కొడుకు. ఎక్కడికైనా పోని, ఏదైనా ఓల్డేజ్ హోంలో వదిలేయి, నాకనవసరం. నేను, నువ్వు, పిల్లలు, ఇంట్లో ఇంకెవ్వరూ ఉండకూడదు. పెన్షన్ వాడుకుంటూనే ఉన్నాం కదా పద్మ, ముసలిది పోతే నీకొస్తుంది. నాకివ్వరు. నీ మొహం నీకేం తెలుసు? ఫ్యామిలీ పెన్షను ఒకళ్ళు పోతే ఇంకోళ్ళకి వస్తుందట మా అమ్మ చెప్పింది. అంత బాధలోనూ నవ్వొచ్చింది హైమావతికి ఆ తెలియనితనానికి. పొమ్మని మొహం మీద చెప్పినా సిగ్గు లేకుండా చూరు పట్టుకుని వేలాడుతుంది. అసలు మన పెళ్ళయ్యాక తనే పోతుందనుకున్నాను. సిగ్గు శరం లేని మనిషి కొత్తగా పెళ్ళైన భార్యాభర్తల మధ్య తిష్ట వేసి కూర్చుంది. నేనింత మాట్లాడుతుంటే నువ్వు అసలు పట్టించుకోవేంటి సతీష్? ఆ తల్లికి పుట్టిన మనిషివేగా. పౌరుషం అనేది ఉంటే భార్యాభర్తల మధ్య మరో మనిషి ఉంటే కాపురం చేసేవాడివి కాదు. ఏం మాట్లాడను? అవును, నువ్వేం మాట్లాడతావు? మాట్లాడవు కదా. ఇలాగే మాట్లాడకుండా ఊరుకో. ఏం చేయాలో నేనే చేస్తాను. ఆమెను పంపిస్తే గాని నాకు మనశ్శాంతి లేదు. నువ్వు గాని కలగజేసుకున్నావో పిల్లలిద్దరికీ విషమిచ్చి నేను మింగుతాను. అప్పుడు మీరిద్దరూ చిప్పకూడు తిందురుగాని. రాబోతున్న నిట్టూర్పు ఆపుకుంది హైమావతి. వెచ్చని కన్నీళ్లు కనుకొలుకలలోంచి జారి చంపల మీదుగా జుట్టులో పడి ఇంకుతున్నాయి. ఇంక నిద్ర పట్టలేదు. తెల్లారితే మరో ప్రళయం ఉంటుందన్న ఆలోచన వణికిస్తోంది. ఒకవైపు షుగరు, మరోవైపు బీపీ, పోషణ లేక కృశించిపోతున్న దేహం. భగవంతుడా, బ్రతుకు ఇలాగైంది ఏంటిదన్న ఆవేదన. వీటన్నింటినీ మించి ఆ ఆవేదనే ఆవిడ్ని తినేస్తుంది. అరవై ఐదేళ్ల జీవిత చిత్రం అస్తవ్యస్తంగా మనోనేత్రం ముందు ఆవిష్కృతం అవుతూ ఉంటే దాన్ని పట్టి నిలిపే ప్రయత్నం చేసింది. కొడుకు టూరుకు వెళ్ళాడు. నేను బయటకు వచ్చిన టైం చూసుకుని కోడలు ఇంటికి తాళాలు వేసేసుకుని పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది అంది. ఆ మాట మాట్లాడుతూ ఉంటే హైమావతి గొంతు వణికింది. ఇంత అమానుషమా? ప్రసన్నకి చాలా కోపం వచ్చింది. మీకు పోరాడే ఓపికుందా అని అడిగింది. కట్టుబట్టలతో రోడ్డు మీద నిలబడ్డాను. ఇక పోయేదేముంది? పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఏ గొడవ లేకుండా చచ్చిపోతే సరిపోతుందని కూడా అనిపిస్తుంది. నాతో రండి, నేను అడ్వకేట్ని. మా వారు చనిపోయి మూడేళ్లయ్యింది. ప్రాక్టీస్ వదిలేశాను. మళ్ళీ మీకోసం నల్లకోటు వేసుకుంటాను అంది ప్రసన్న.
హైమావతి రెండో నిర్ణయానికి చలించింది. ప్రస్తుతం నా దగ్గర డబ్బేమీ లేదు. మీకు టైపింగ్ ఛార్జెస్ ఇవ్వాలన్నా కూడా నాకు కొంచెం టైం పడుతుంది. పెన్షన్ బుక్కు, దానికి సంబంధించిన బ్యాంకు పాస్బుక్కు, ఏటీఎం కార్డు వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఇదిగో వంటి మీద కొద్దిగా బంగారం ఉంది. వాళ్ళు తిండి పెట్టరు, ఒక్కోటి అమ్ముకుని తింటున్నాను. ఇంకో వస్తువు ఏదైనా అమ్మినప్పుడు మీకు కొంత ఇవ్వగలను. నాకు దారి చూపించండి అంది హైమావతి. ఆమె మాటల్లో చాలా ఖచ్చితత్వం ఉంది. ముగ్గురు పిల్లలు విదేశాల్లో స్థిరపడ్డారు. యువతకు ఒక పాఠం నేర్పించాలని మీ కేసు ఒప్పుకున్నాను, డబ్బు కోసం కాదు. ఇలాంటి కేసులు చాలా జరుగుతున్నాయి చిన్నగా నవ్వి అంది ప్రసన్న. సతీష్ క్యాంపు నుంచి తిరిగొచ్చాడు. ఫ్లాట్ తాళం వేసుంది. పద్మ పిల్లలతో పుట్టింటికి వెళ్ళానని చెప్పింది. మరి అమ్మ? అతనికి దిగ్గుమంది. అన్నంత పని చేసిందా తన భార్య? అమ్మని వెళ్ళగొట్టేసిందా? తాళం కూడా తీయకుండా అక్కడే చెప్పుల స్టాండ్ మీద కూలబడ్డాడు. ఎక్కడికి వెళ్ళుంటుంది అమ్మ? తనెందుకు పద్మని ఎదిరించలేకపోతున్నాడు? అదుపు చేయలేకపోతున్నాడు? పిల్లలు తనకే కాదు ఆమెకి పిల్లలే. చంపుకుంటుందా? చంపుకొని. ఆమె చస్తుందా? చావని. వాళ్ళ చావులకి కారణం చేసి జైలుకు పంపిస్తుందా? పంపించని. కేసులు పెడుతుందా? పెట్టని. ఎందుకు భయపడుతున్నాడు తను? తనతో పాటు అమ్మ ఉంటుందనా? అమ్మకి మేలు చేయకపోయినా కీడు చేయకూడదనా? కానీ ఇవేవీ జరగవు. చేస్తానని భయపడుతుంది. కొండ చిలువ కౌగిలించుకున్నట్టుంటుంది ఆమెతో సహచర్యం. లొంగిపోవడమే తప్ప వదిలించుకోవడం ఉండదు. సార్, అపార్ట్మెంట్ వాచ్మెన్ పిలుపు. మీకు రిజిస్టర్ లెటర్ వచ్చిందంట. పోస్ట్ మ్యాను ఈ చిట్టి ఇచ్చి వెళ్ళాడు. రేపు మళ్ళీ తీసుకొస్తాడట. లేదంటే నాలుగింటిలోపు పోస్టాఫీస్కు వెళ్ళినా ఇస్తాడట. అతను ఇంటిమేషన్ స్లిప్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు. తనకి రిజిస్టర్ లెటరా? ఎక్కడి నుంచి? ఎవరు పంపిస్తారు? టైం చూసుకున్నాడు. ఇంకా నాలుగవ్వలేదు. పక్క వీధిలోనే పోస్టాఫీసు. వెళ్ళి తెచ్చుకుని వచ్చాడు. లీగల్ నోటీసు ప్రసన్నలక్ష్మి అనే లాయర్ ఇచ్చింది. తనకెందుకు వచ్చిందో అర్థం అవ్వలేదు. దాని వెనక ఎవరున్నారో ఊహించేంతగా ఆలోచన కూడా విస్తరించలేదు. కవరు తెరిచి అందులోని కాగితాలు బయటకు తీశాడు. సతీష్ అనబడు అతను, అతని భార్య తన క్లయింట్ను బాగా హింసించి ఇంట్లోకి రాకుండా నిరోధించారని, ఆమె పెన్షన్కి సంబంధించిన కాగితాలు, డబ్బులు అన్నీ అక్రమంగా దగ్గర పెట్టుకున్నారని, ఇకపై వారితో కలిసి ఉండడం సాధ్యం కాదు కాబట్టి విడిగా ఉండాలనుకుంటోందని, ఆమె పెన్షను, పెన్షన్ కాగితాలు, డబ్బుతో పాటుగా ఇంటికి జాయింట్ ఓనర్ కాబట్టి ఇంటి విలువలో సగభాగము ఆమెకి తక్షణం అందజేయాలని దాని సారాంశం. చదవడం పూర్తయ్యేసరికి సతీష్ నుదుటి మీద చెమట పట్టేసింది.
అతనికి ఆ క్షణాన కలిగిన ఆలోచన భార్య దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటుందోనని. అమ్మ ఇలా చేసిందేమిటి, సర్దుకుపోతుందనుకున్నాడు. ఇప్పుడు కూడా ఏ గుళ్ళోనో రెండు రోజులు గడిపి తిరిగొస్తే ఎలాగోకలాగా పద్మకి నచ్చజెప్పి ఇంట్లోకి తీసుకెళ్లేవాడు. లేకపోతే ఏ ఓల్డేజ్ హోంలోనో చేర్పించేవాడు. ఇదేంటిలా? అమ్మంటే సర్దుకుపోవడం, త్యాగం అని ఏవేవో చెప్తారు. కొడుకు జీవితానికి ఇంత సమస్యగా మారింది. అతనికి అంతు చిక్కలేదు. కొండ చిలువ పరిష్వంగంలో ఉన్నవాడు ఇంకెలా ఆలోచిస్తాడు? తను కూడా అలాగే ఆలోచిస్తున్నాడు. వెంటనే రమ్మని పద్మకి మెసేజ్ పెట్టాడు. ఆమె రావడం, చిందులు తొక్కడం అయ్యింది. ఎలాగో ఒకలాగా తీసుకొచ్చి ఇంట్లో పడేస్తే తర్వాత చూసుకుందాం, అంతేగాని నెల తిరిగేసరికి వచ్చి పడే డబ్బులు వదులుకుంటామా? ఇల్లమ్మి వాటా ఇస్తామా? ముసల్దానికి బుర్ర లేకపోతే నాకు లేదా? ఆ లాయర్ ఏమైనా దీని చుట్టమా? డబ్బు కోసం కేసు తీసుకుంది, మనం ఇంకాస్త పడేస్తే మన వైపు తిరుగుతుంది అంది చివరికి. తండ్రిది ప్రైవేట్ ఉద్యోగం, రిటైర్ అయ్యాక కూడా అక్కడా ఇక్కడా చేస్తూనే ఉన్నాడు. అత్తగారికి కూర్చోబెట్టి పెన్షన్ ఇవ్వడాన్ని జీర్ణించుకోలేకపోతోంది. అసూయ. ఇంటికి తీసుకొచ్చి నాలుగు రోజులు తిండి పెట్టకుండా గదిలో పడేసి తాళం పెడితే తాడో పేడో తేలిపోతుంది. కాస్త లంచం పడేసి ఆ పెన్షన్ భర్త పేరు మీదకి మార్చుకోవచ్చన్న ఆలోచన. తండ్రి తిమ్మిని బొమ్మిని, బొమ్మిని తిమ్మిని చేయగలడని ఒక నమ్మకం. ప్రసన్న ఇంట్లో అవుట్ హౌస్లో తాత్కాలికంగా ఉంటుంది హైమావతి. ప్రసన్న మామగారు ఉన్నప్పుడు పొరుగుళ్ళ నుంచి వచ్చే కక్షిదారుల కోసం ఆయన కేటాయించిన గదులవి. వృద్ధాశ్రమంలో వెళ్ళి ఉంటానంటే వద్దంది ప్రసన్న. మిమ్మల్ని కేసు వెనక్కి తీసుకోమని మీ కొడుకు కోడలు చాలా ఒత్తిడి చేస్తారు. ఇంకా వేరే వాళ్ళ చేత కూడా చెప్పిస్తారు. ఎవ్వరూ లేకుండా ఒంటరిగా ఉండడం కన్నా ఇక్కడ ఉండడమే మంచిది అంది. కేసు వెనక్కి తీసుకోవడం అంటే నా చావును నేనే కొని తెచ్చుకోవడమే. ఇక్కడికే సర్వభ్రష్టుడయ్యాడు వాడు. ఇంక జైలొక్కటే మిగిలింది అంది. ఆమెది మాతృహృదయమే. ఎలా బాధపడాలో అలాగే బాధపడింది. తండ్రి పోయినప్పుడు ఇక మీదట ఎలా బతుకుతామే అని తన్ని పట్టుకుని ఏడ్చిన వాడే అన్నీ తను చూసుకుంటే తన వెనక నిలబడినవాడు. పెళ్ళవగానే భార్య తనకన్నా బలంగా అతన్ని రక్షించగలదనుకున్నాడేమో, ఆమె వెనక నిలబడిపోయాడు. గుండెల్లో ఆవేదన. అతనికి గుణపాఠం తనే నేర్పాలి. ఈ గుణపాఠంలోంచి బ్రతుకుపాఠం నేర్చుకోవాలి. ప్రసన్న అన్నట్టుగానే సతీష్, పద్మ వచ్చారు. ఒక లాయర్ ఇంట్లో ఆవిడికి ఆశ్రయం దొరుకుతుందని ఇద్దరూ అనుకోలేదు. వస్తూనే పద్మ వలవల ఏడుస్తూ హైమావతి కాళ్ళ మీద పడింది. నన్ను క్షమించండి అత్తయ్య, చాలా తప్పు చేశాను అని గట్టిగా చెంపలు వేసుకుంది. ఇంటికొచ్చేయండి, మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అంది.
తప్పు చేశావని ఒప్పుకున్నావు, సంతోషం. నీ భర్తని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో ఇక మీదైనా అంది సహనంగా. అదేమిటి మీరు రారా అంటోన్న ఆమె ప్రశ్న పట్టించుకోకుండా కొడుకునడిగింది, నా పేపర్లు తెచ్చావా అని. అతను జవాబివ్వలేదు, తలదించుకున్నాడు. ఎందుకురా ఇలా పరువు తీసుకోవడం నీకు అవసరమా అంది బాధగా. అయితే మీరు రానంటారా? కొంచెం గట్టిగానే అడిగింది పద్మ. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీడియా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. నేను అడుగుతున్నది చారిటీ కాదు, అది నా హక్కు. నా ఇంట్లో నా డబ్బుతో నేను గౌరవంగా బ్రతికే హక్కు అంది హైమావతి స్థిరంగా కొడుకుతో. అతను నివ్వెరపోయాడు. అమ్మా, అమ్మ ఇలా కూడా ప్రవర్తిస్తుందా? తనకన్నా డబ్బు ముఖ్యమా? పెన్షన్ తనే ఉంచుకొని ఏం చేసుకుంటుంది? ఒకే ఇంట్లో ఉండే మనుషుల మధ్యలో ఇన్ని లెక్కలా? ఆ ఫ్లాట్లో ఆవిడికి వాటా కావాలా? ఇద్దరూ ఒకటే అనుకున్నాడు తను. ఆవిడలో ఇంత భేదభావమా? అమ్మ అనగానే త్యాగానికి బ్రాండ్ అంబాసిడర్ అని అనుకునే వారిలో అతను ఉన్నాడు. షాక్లోంచి తేరుకోలేకపోతున్నాడు. పద్మకి షాక్గానే ఉంది. పెళ్లి చేసుకుని వచ్చింది తన ఇల్లు, అది అత్తదే అవని. ప్రతి పైసా తన చేతిలోకి ఖచ్చితంగా తన చేతిలోకే రావాలి. అత్తదైనా అత్తైనా భర్తైనా తను పెడితేనే తినాలి, తిడితే పడాలి, కుక్కిన పేన్లా పడుండాలి. పెళ్లి చేస్తూ తన తల్లి తనకి చెప్పింది ఇదే, పుట్టింట్లో తను నేర్చుకున్నది ఇదే. నాయనమ్మ ఆస్తంతా కొడుక్కి రాసిచ్చి ఇంటెడు చాకిరీ చేసి కోడలు భోజనానికి పిలిచేదాకా పెరట్లో ఒక మూల పడుంటుంది. తన అత్తేమిటిలా తిరగబడింది? పదండి అయితే ఆ లాయరమ్మతోనే మాట్లాడదాం అని భర్తని బయలుదేరదీస్తే ఇద్దరూ వెళ్ళి గెట్ లాస్ట్ అనిపించుకొని ఐదు నిమిషాలకి గేట్ అవతల నిలబడ్డారు. తల్లి కాగితాలన్నీ ఇచ్చేశాడు సతీష్. చిన్న ఆశ, ఇక ఇంటి మాత ఎత్తదని. కానీ ఆవిడ ఖచ్చితంగా అడిగేసింది, మిగిలిన డబ్బు మాటేం చేశావురా? ఈ వయసులో ఏం చేసుకుంటావే అంత డబ్బు? ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి తేను? మీ నాన్న వైద్యానికి అప్పట్లో పది లక్షల పైనే ఖర్చయింది. ఈ డబ్బు మిగులే కదే. అతని భావం అర్థమైంది. మనసు చిన్నబోయింది. ఇంత లేకీగా ప్రేమ లేకుండా పెంచిందా ఇతన్ని? నేను నీ కొడుకునే, ఇద్దరు పిల్లలున్నారు, ఇల్లమ్మేస్తే బజార్న పడతాం. నాకు కొడుకు లేడు, ఉన్నదల్లా కొరివిలాంటి కోడలు దాని భర్తాను. జీవితకాలం కష్టపడి సంపాదించుకున్న డబ్బుని కోడలి ఇంటికి మెరుగులు దిద్దడానికి ఇచ్చేంత ఉదారత్వం నాకు లేదు. ఎంత తొందరగా ఆ డబ్బు ఇచ్చేస్తే అంత మంచిది. అంత బజార్నేమీ పడవులే, మిగిలిన డబ్బు డౌన్ పేమెంట్ చేసుకొని ఇంకో ఇల్లు కొనుక్కో. తల్లి కాఠిన్యాన్ని భరించలేకపోతున్నాడు. పద్మ తననేమీ ఆవిడకన్నా ఎక్కువగా చూడదు. తనకి చాలీ చాలని తిండే, శాలరీ అకౌంట్ తనే చూస్తుంది. ప్రతి పైసాకి లెక్క, ఒక్క పైసా చేతిలో ఉండనివ్వదు. ఆఫీస్లో ఎవరైనా టీకని లేస్తే వాళ్లతో వెళ్ళిపోతాడు. బిల్లు టైంకి ఏదో ఫోన్ వచ్చినట్టు పక్కకు తప్పుకుంటాడు. చేబదుళ్లు తీర్చడు.
తనకి ఆఫీస్లో ఎలాంటి గౌరవమూ లేదు. అందరికీ చులకనే. తను పడుతున్న బాధలో సగం ఆవిడదే అనుకున్నాడు. ఆవిడ దులుపుకుంటోంది. అతనికి మనసు విరిగింది. వెళ్ళిపోయాడు. పద్మ తన తల్లిదండ్రుల్ని రాయబారానికి పంపింది. మా లాయర్ గారితో మాట్లాడండి అని పంపించేసింది హైమావతి వాళ్ళని. ఫ్లాట్ బేరానికి పెట్టాడు సతీష్. పద్మ ఏడ్చింది, గొడవ చేసింది. ఇల్లమ్మి తల్లికి వాటా పెడతావా, నీకు మగతనం లేదా, ఒక్క ఆడదాన్ని అదుపు చేయలేవా అంది. సంస్కారం అనేది గాజు తెరలాంటిది. అది ఒక్కసారి పగిలిందంటే మాటల బాణాలు మోస్తున్న అక్షయ తుణీరంలాగా మారిపోతుంది మనస్సు. అయితే పిల్లల్ని ఎవరికన్నావో చెప్పు, సతీష్ ఎదురు తిరిగన్నాడు. నన్నంత మాట అంటావా? ఇంక నేను బ్రతికెందుకు? నేను పిల్లలు చచ్చిపోతాం అంది పద్మ. ముందు నువ్వు చచ్చి చూపించు, పిల్లల్ని చంపాలో వద్దో తర్వాత చూద్దాం అన్నాడతను. ఇంత గట్టిగా నిలబడతావని అనుకోలేదు హైమా, ప్రశంసగా అంది ప్రసన్న. చట్టాలు ఎన్ని ఉన్నా ఇది ఒంటరిగా చేసే పోరాటం కాదు మేడం. కనీసం ఒక వ్యక్తి సహకారం ఉండాలి. కొట్లాడిన మనిషితో అదే ఇంట్లో ఉండలేరు. ఆశ్రయం కావాలి. ఆ ఆసరా ఆశ్రయం ఇవ్వాలంటే సాయం చేయాలనుకునే వ్యక్తికి అది ఒక ప్యాషన్లా ఉండాలి. మీ నుంచి అది నాకు దొరికింది. బ్రతకాలనే బలమైన కోరిక ఇంకా నాలో ఉంది. అనాయాసంగా చచ్చిపోవాలని ఉంది. అవి రెండూ అపరాధాలు కాదనుకుంటాను, నిట్టూర్చింది. ఇదండి ఈ రోజు కథ. కథ పేరు కోడలి ఇల్లు. ఈ కథను రచించిన వారు ఎస్ శ్రీదేవి గారు.